హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు పెదకాకాని శివాలయము, అలాగే పెదకాకానిలో ఉండే గ్రామ దేవత ఆలయం ఒకటి చూపిస్తానండి, చూసేయండి. ముందుగా ఈ పెదకాకాని శివాలయం అనేది ఇది ఎంట్రన్స్ పార్ట్ అండి. మనకు విజయవాడ బస్ స్టాండ్ నుంచి యాక్చువల్గా థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది మనకి. ఇది గుంటూరు జిల్లా కిందకైతే వస్తుందండి. చాలా ఫేమస్ టెంపుల్ కాకాని శివాలయము. ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇది మా అత్తగారి ఊరు కూడా అనమాట. మొన్న రీసెంట్గా మేము సమ్మర్ హాలిడేస్లో మా అత్తగారి ఊరు విజిట్ చేసినప్పుడు ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా టెంపుల్కి అయితే వెళ్తామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. మనకి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఇక్కడ దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసేయచ్చు. మనం తీసుకెళ్ళినవి అభిషేకంవి మామూలుగా ఇక్కడ బయట శివలింగానికి కూడా చేసుకోవచ్చు. లోపల చేసుకోవాలంటే టికెట్ ఉంటుంది. అభిషేకానికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. లేని వాళ్ళు దండం పెట్టుకొని ఈ శివలింగానికి కూడా పంతులు గారికి ఇస్తే ఆయన అభిషేకం చేసేస్తారనమాట, గోత్రనామాలు చదివి. ఇది వచ్చేసి మీకు ప్రదక్షిణ చేస్తూ నేను టెంపుల్ అయితే చూపిస్తాను, చూసేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ పక్కన లైన్స్ ఉన్నాయి చూసారండి. ఇవన్నీ ఉచిత దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్ అనమాట. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకుంటే లోపలికి అంతరాలయ దర్శనానికి వెళ్ళొచ్చు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే లోపల అంతరాలయంలో మనం అభిషేకం అభిషేకం చేయించుకోవచ్చు అనమాట. ఇలాగా నాగమ్మ వారివి కూడా విగ్రహాలు ఉంటాయండి. సంతానం లేని వారు కూడా ఇక్కడ విశేషంగా నిద్ర చేస్తారు. ఇట్లాగా ఒకరోజు సండే రోజు నైట్ నిద్ర చేసి మండే రోజు మార్నింగ్, పాతకాలంలో ఇక్కడ ఇప్పటికి కూడా ఉంది, పాతకాలంలో అయితే అక్కడ ఒక బావిలో వాటర్ ఉండేవి. సండే నైట్ నిద్ర చేసేసి మండే మార్నింగ్ ఇక్కడ బావిలో స్నానం చేసి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసి శివయ్యనైతే దర్శించుకునేవాళ్ళు. ఇన్ని వారాలని ఇలా చేస్తే వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని వాళ్ళకి నమ్మకం అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది, రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంటుంది చూసారా, ఆ టైప్ అన్నమాట. అలాంటి చెట్టు ఇది. గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి మీకు శిఖర దర్శనం చూపిస్తాను, చూసేయండి. అదిగోండి, ఇది శిఖర దర్శనం అనమాట. చుట్టూతా షెడ్ వేసేసారు. శిఖర దర్శనం దగ్గర మాత్రం కొంచెం మనకి ఓపెనింగ్ ఉంచారు. యాక్చువల్గా ఈ టెంపుల్ ఓల్డ్ టైంలో ఇలాగ అసలు రేకులు కానీ ఏవి ఉండేవి కాదండి. రీసెంట్గా స్టెప్ బై స్టెప్ బాగా డెవలప్ చేశారు. టెంపుల్ అయితే మాత్రం చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి స్టాచ్యూ కూడా ఉంటుంది, చూసేయండి. లోపలికి ఎలో లేదు, అందుకే బయట నుంచి చూపిస్తున్నాను మీకు. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ యాక్చువల్గా పుట్టలాగా ఉండేదండి, అవన్నీ తీసేసినట్టున్నారు. పుట్టలాగా ఉండి ఇక్కడ చుట్టూతా పసుపు కుంకుమ పాలు కూడా పోసి అట్లాగా చేసేవాళ్ళు అనమాట. పుట్టలో పాలు పోస్తారు కదా అట్లాగా. ఇది వచ్చేసేటప్పటికి ఎంట్రన్స్ గుడి గోపురం అనమాట. ఇక్కడ కూర్చోవడానికి ఒక వ్యూ ఉంటుంది. ఆ పైనకి ఎక్కితే మనకి ఇట్లాగా వ్యూ అయితే ఈ చుట్టూతా టెంపుల్ వ్యూ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది, చూడండి.
మేము యాక్చువల్గా ఈ టెంపుల్కి మార్నింగ్ టైం వచ్చామండి. సెవెన్ ఓ క్లాక్ అలా వచ్చాము. చాలా ప్లెజెంట్గా ఉంది. ఎండ కూడా పెద్దగా ఎక్కువ లేదు, అప్పుడప్పుడే వస్తుంది. సెవెన్ సెవెన్ థర్టీకి అయితే టెంపుల్కి వచ్చాం కదా, అందుకే ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఈ మండపం దగ్గర ప్రసాదం తీసుకొని చక్కగా కొద్దిసేపు కూర్చొని టెంపుల్ చూసుకుంటా రిలాక్స్ అవుతాం అనమాట. ప్రతిసారి టెంపుల్కి వచ్చినప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళే ముందు ఇలాగ ఇది టెంపుల్ బయట అండి. ఇలాగ టెంపుల్ నుంచి బయటకు రాగానే మనకు అక్కడ చూసారు కదా ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది, అక్కడ ప్రసాదం తీసుకోవచ్చు. దాని వెనకాల ఇది రాహుకేతు మండపం అండి. రాహుకేతు మండపం ఒకటి ఉంటుంది, అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇది రాహుకేతు పూజా మండపం అనమాట. విశేషంగా ఇక్కడ రాహుకేతు పూజలు కాళహస్తిలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలాగే చేస్తారండి. దోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడ రాహుకేతు పూజలు చేయించుకుంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి గ్రామదేవత ఆలయం ఇంకోటి చూపిస్తానన్నాను కదండి, అదే ఇది గ్రామదేవత ఆలయము. ఇది ఉయ్యూరు వీరమ్మ తల్లి పేరంటాలు అంట. యాక్చువల్గా మా అత్తగారు మొక్కున్నారు, అందుకని చెప్పి చీరా జాకెట్ ఇద్దామని చెప్పి ఈ టెంపుల్ అయితే విజిట్ చేసాము మేము. ఫిబ్రవరి నెలలో పౌర్ణమి రోజు మనకి ఇక్కడ బాగా విశేషంగా తిరణాలు చేస్తారండి. ఆ టైంలో ఈ టెంపుల్ అయితే చాలా ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. ఉయ్యూరు వీరమ్మ తల్లి ఉంటుంది కదండి, ఆ వీరమ్మ తల్లి పేరంటాలు అని చెప్పేసి అంటారు. ఆ టైంలో అన్ని ఊర్లల్లో మనకి తిరణాలు అయితే జరుగుతాయి కదండి. ఇదిగోండి అమ్మవారిని అయితే దర్శించుకోండి. దీని పక్కనే ఇంకొక అమ్మవారి గుడి కూడా మనకి ఉంటుంది. ఇదేనండి అమ్మవారి టెంపుల్స్, ఉయ్యూరు వీరమ్మ తల్లి పేరంటాలు. మనకి వసంత పౌర్ణమి రోజు ఎప్పుడో మనకి ఇట్లాగే తిరణాలు జరుగుతాయి. అప్పుడు చాలా రష్ ఉంటుందండి టెంపుల్. అందరూ వచ్చి విజిట్ చేస్తారు, ఊర్లో వాళ్ళందరూ కూడా. అమ్మవారిని దర్శించుకోండి. పక్కన ఇంకొక అమ్మవారు ఉంటుంది అన్నాను కదా, అదేనండి. ఇదేనండి మా ఊరి టెంపుల్ శివాలయము ప్లస్ అమ్మవారి గుడి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching అండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.